ఇప్పుడు పాడు.
కడుపులో ఉన్నప్పుడు, చిన్న చేత ఉన్నప్పుడు, నేలనే అప్పుడు పట్టుకున్నవా గుండెలప్పుడు.
అయిపోయిందా? Very good.
ఇట్లనే పెట్టుకుంటాయి.
తీగ చాలు, పాట అయిపోయింది.
ఇక్కడనే పెట్టుకుంటా.
పాట అయిపోయింది ఇక అంతే, తీయాలి.
ఇక్కడనే పెట్టుకుంటా.
పాట అయిపోయినప్పుడు తీయాలరా. మళ్ళీ ఇంకో పాట పాడు మరి.
నీకు వెనకలాడతా మమ్మీ.
గాజులు వేసుకుంటాను, వేసుకోవాలి మరి, నీయే గాజులు అవి, నీయే.
అక్కయ్య కాదు నీయే.
ఇగో అక్కయ్య అక్కకి ఎత్తాను చూడు,
ఇందులో లేవు గాజులు.
చూడుగా అక్క నీకు ఎత్తాను ఆగు, నువ్వు ఎందుకు ఎడతావు? వేసేదా కాగు,
నాకు ఇవ్వద్దు.
నీకు అవ్వద్దు, చూస్తాను ఆగు. ఎందుకు వారెత్తాను నువ్వు? నీకద్దా? నీకు మంచిగా ఉన్నాయి నీ అవి, అబ్బా సూపర్ ఉన్నాయి.
ఈ కొత్త అవసరం ఎటన్నా పోతే పనికి వస్తాయి.
మాకు కూడా వద్దట, పీక్ పారెత్తాను.
పుచ్చినాయి ఇగో ఇవన్నీ.
మెల్లగా నొత్తది మరి, అమ్మనే తీస్తుంది, అమ్మనే తీస్తుంది, ఏడోకు, అమ్మనే తీసేస్తుంది నీకు. ఆగు, అక్క తీస్తుందా? మెల్లగా అట్లా గుంజ, అరే అట్లా వారేయద్దంటే
ఇందున్నాయి మీకు గాజులైనా పారేస్తాను.
ఆగు ఆగు, తీస్తుంది ఆగు, ఏడోకు నువ్వు ఫస్ట్.
వేసుకోతా ఆయన తక్కువ చేస్తా వాళ్ళ గుర్తు. అవి దాన్ని ఇచ్చే.
వాళ్ళు వేసుకోర్రి.
సంక్రాంతి పండుగ వేసుకుంటారా?
సరే,
సంక్రాంతి అది ఉగాది పండుగ వస్తుంది ఇక, సంక్రాంతి అయిపోయింది.
నువ్వు మళ్ళీ చేతుల నుంచి తీస్తే నీ సంగతి చెప్తా నేను. ఎన్ని వాళ్ళకి కొడతావో.
మా మమ్మీ వేసుకొస్తాను. అయిపోయిందా? ఓ వాటర్ పట్టుకొచ్చుకోపోరు ఇక బాటిల్లో.
అమ్మ వేస్తారా అన్నా?
అన్నం తినిపోర్రు అయితే,
మీరు పట్టుకొచ్చుకున్నారు, నేను వేసుకొస్తా పో.
వాటర్ పట్టుకొచ్చుకోరు. కడుగు, బాటిల్ వాష్ చేసి పట్టుకొచ్చుకున్నావా? తింటానవా మమ్మీ అన్నం? తిను. ఏంది మళ్ళీ ఎందుకు ఎడతాను?
నన్ను తీస్తాను, నన్ను తీస్తలేవు.
నిన్ను తీస్తలేను, నిన్ను ఎందుకు తీస్తా? తింటానావా? తినరు, తిన్నాక చూలుకు పోదాం. అది ఎందుకు ఎక్కినావు నువ్వు?
అక్క గిజ్జు, అక్క గిజ్జు.
మంచిగా ఉన్నాయి కదా.
ఒకట పిలుస్తుంది చెల్లె. నువ్వు ఎటెక్కినావు?
ఇటు.
అదేంటిది, నువ్వేం ఎక్కినావు?
ఏదో ఒకటి.
గుళ్ళు.
గుర్రం ఎక్కినావా? మంచిగా కూర్చో, పడతావు.
తమ్ముడు ఇట్లా ఉన్నా.
తమ్ముడు నువ్వు నా గుండెకాయరా.
ఆకాశ మామ గున్నాల మామ.
ఏంటిది, ఎవరు?
ఆకాశ మామ గున్నాల మామ.
నీ గుండెల మామనా? తమ్ముని గురించి అను అట్లా.
తమ్ముడు ఆకాశ మామ గున్నాల మామ.
మామ తప్ప ఎవరు లేరా?
మా తమ్మునికి.
తమ్ముడు నువ్వు నా గుండెకాయ రాను.
ఏయ్, తాతయ్య, అమ్మమ్మ తాతయ్య.
నువ్వు అను.
తమ్ముడు నువ్వు నా గుండెకాయరా తమ్ముడు. తాతయ్య నా గుండెకాయరా తాతయ్య.
తాతయ్య కాదు, లే, నువ్వు నా కాళ్ళు ఇరగొడతావా? లే లే లే. అరే లేరా.
లేదా?
ఏ తాతయ్య, అమ్మమ్మల తాతయ్యనా నానమ్మల తాతయ్యనా?
అమ్మమ్మ తాతయ్య.
అమ్మో.
గుండెల మామ.
గుండెల మామ.
సరే పోయి అలా.
ఆకాశ మామ గుండెల మామ.
ఎన్నిసార్లు అంటావు?
ఇన్ని చాలా.
ఎన్నిసార్లనా? అయితే కానీ ఇగో గిటు నేను వీడియో తీస్తానా, చెప్పు.
ఆకాశ మామ. ఆకాశ.
గిటు చూడు, ఆగు ఆగు, వీడియో.
ఆకాశ మామ గుండెల మామ.
సరే కానీ వీడియో తీస్తానా, చెప్పు, హాయ్ చెప్పు.
అందుకే మంచిగా.
ఇంకా?
ఆ వీడియో ఊదింది.
Very good. మరి నువ్వేం చెప్తాను, పడతావు అట్లా?
ఇట్లా కూర్చుంటా.
కూర్చో, అట్లనే కూర్చోగు, నేను చేతి తిత్తా, కాళ్ళు తిత్తానా? అట్లనే కూర్చో, కూర్చో ఇక నువ్వు. నువ్వు ఇటురా, నువ్వు ఇటు దిక్కురా.
నువ్వు కూడా కూర్చో.
నువ్వు ఓకే, ఇప్పుడు చెప్పు నిమ్మి.
నువ్వు కడుపులో ఉన్నప్పుడు పాట పాడు. ఏమి, నువ్వు కడుపులో ఉన్నప్పుడు పాట పాడు.
నాకు కడుపులో ఉన్నప్పుడు
పడతావు పడతావు.
బొమ్మ పెట్టుకో.
బొమ్మ పెట్టుకుంటావు, ఎఫెక్ట్స్ ఇవన్నీ.
ఇది పెడతావా? ఈ బొమ్మ పెట్టు.
ఆగు, అది పెట్టుకో, పెట్టు.
పెట్టుకో పెట్టుకో.
తమ్ముడు పెడుతుందా?
ఇందా.
పెట్టు.
ఆగు.
ఇప్పుడు వాడు.
పాడు.
కడుపులో ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేననే అప్పుడు పట్టుకున్నవా గుండెలప్పుడు.
అయిపోయిందా? Very good.
ఇట్లనే పెట్టుకుంటాయి.
తీగ చాలు, పాట అయిపోయింది.
ఇక్కడనే పెట్టుకుంటాం.
పాట అయిపోయింది ఇక అంతే, తీయాలి.
ఇక్కడనే పెట్టుకుంటాం.
పాట అయిపోయినప్పుడు తీయాలిరా. మళ్ళీ ఇంకో పాట పాడు మరి.
ఇంట్లో దూరం నుంచి
నీ చిన్ని చేతులు బంగారు అయ్యప్ప పంగస్వామి బుజ్జయ్యప్ప అయిపోయింది.
Very good. ఇప్పుడు అక్కని అడుగుదాం, అక్క ఒక్కటి కూడా వాడతలేదు. మెల్లగా దిగు. చూస్తాడు కానీ
తలపుడా ఉన్నప్పుడు
నువ్వు పాడరా మమ్మీ.
ఏ తలపుడా ఉన్నప్పుడు చిన్ని కాలు ఓ తన్నినప్పుడు నిన్ను ఏడవాలయ్యప్పుడు బజ్జుకున్నావా గుండెలప్పుడు పుడికిన అప్పుడు కన్నీళ్ళు కన్నీళ్ళు మస్తు మస్తు
మెల్లగా మెల్లగా మ్యూజిక్ అదంతా. ఇంకా ఇంకేదన్నా వాడు.
చిన్న చేతులు.
చెల్లె వాడింది కదా.
నా చిన్ని చేతుడు చప్పట్లు కొట్టి, మా చిన్ని గొంతుడు నన్ను చేసేది, నా చిన్ని మనసు అది అతి కక్కు దాన్ని తలుచుకుంటే అయిపోద్ది కక్కు.
వావ్. నా బొమ్మ వారెత్తిటి ఏమో స్టైల్ చేస్తాను బిడ్డ. ఇటు ఇటు ఇయ్యి మరిదా. ఇగో మీ ఫ్రెండ్స్కి చెప్పు మంచిగా. అది వారెత్తే అది కూడా వారే, అది కూడా వారే. ఏయ్ నువ్వు దిగు. మమ్మీ నీకేం చెప్పినలే? నేను చేస్తాను.
అన్న తింటాను తల్లి.
అన్నం తింటా అంటానా? అన్నం తినిపిస్తానా? సరే తినిపి.
అడ్డా అలో అడ్డా.
చాలింది కావచ్చు. ఎడుతుందిరా నిమ్మి, ఎడుతుంది బొమ్మ, ఎడుతుంది.
కాలు చిన్న బొమ్మ.
చిన్న పాప పెడుతుంది నిమ్మి. అమ్మో బజ్జో పెడుతుంది రోమన్ నిమ్మి.
బొమ్మ నాల బొమ్మను తిట్టేది.
నోరు మూయి, నోరు మూయి అంటే ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు.
చిన్న
చిన్న ఇది చిన్నప్పటి నుంచి చూస్తాను, చిన్నప్పటి నుంచి.
అన్నం తింపుతాను.
ఎన్నిసార్లు తినిపిస్తావు?
ఎన్నిసార్లు మా చిన్న పాపకి. నీకు మొత్తం తినిపి అంటాను. నేను తింపుతా. మా చిన్న పాప నేనే తినిపియాలి. చిన్న పాప, మా చిన్న పాప నేను చిన్నగా మంచిగా లేదు పాడు దొడ్డికి దొడ్డికి. ఇంకా అత్తమ్మ తీసుకో. మంచిగా ఉన్నారా? మంచిగా అన్న వేసుకో. అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ వచ్చింది.
ఇటు.
రాలేదు. వచ్చిన పాప మట్టి మట్టి ఉంది. వచ్చిన పాప మట్టి మట్టి ఉంది. తాను చేపించిన మట్టి మట్టే ఉంది.
నీ మమ్మీగా.
ఈ పాప ఎంత ఇసివేంది, ఇసివేంది ఈ పాప ఇసివేంది.
పాపనా?
ఇది కలుగుతా, ఒళ్ళు సబ్బు పెట్టి.
బోలే జబ్బు పెట్టి అడుగుతారా?
ఈ శక్తి బాత్రూమ్ పోవాలి.
Very good. శాల్తీ ఇక. శాల్తీ బజ్జ పెట్టిగా, బజ్జ పెట్టిగా. బజ్జ ఉంది పోయిగా, నువ్వు ఆడుకోపోయిగా.
ఎక్కడ?
బయట.
ఈ బయట?
మన ఇంటి బయట.
ఇక్కడనే ఆడుకుంటాను.
ఇక్కడనే ఆడుకో.
అచ్చా, ఎత్తంది ఎత్తంది.
చాలులే ఇక తీ.
ఏయ్!
బుట్టలు పెట్టుకోవద్దా?
నీకు అదే పిచ్చి ఉన్నది కదా. లే, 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 లే. చాలు ఇక. ఇప్పుడు అంగడంగడి చేసేది ఎవరు? ఆ? అంగడంగడి ఎవరు చేస్తారు? అక్క చేస్తుందా? మరి నువ్వు ఎటు పోతావు బొమ్మను పట్టుకొని? నువ్వు షాయ్ తాగుతూ ఇట్రా, ఫస్ట్ ఆ బొమ్మని ఈడ పెట్టిపో.
కుక్కు నువ్వు.
అమ్మో, కోపంలో వస్తాను, కోపంలో పోతాను. ఎటు పోతాను?
కొట్టడానికి.
ఎవరిని?
నాన్నని.
ఎందుకు మీ ఇద్దరికి లొల్లి ఎందుకు అవుతుంది?
నాన్నని.
ఓ కట్టే, నువ్వు నిజంగానే కొడతానా?
నాన్నని.
నువ్వు నాన్నవా?
నేను దొంగని.
అమ్మో, ఏం చేస్తారు ఇక్కడికి వచ్చి? ఫైటింగ్ జరుగుతుంది. అమ్మో, కట్టేవారి నువ్వు ఫస్ట్ కట్టే తీసే. అమ్మో, ఇక ఆగరా నిమ్మి, ఆగరా ఆగరా, కొట్టుకోకుర్రా, ఆగరా ఆగరా ఆగరా. నువ్వే గెలిచి, నువ్వే గెలిచి. ఇక ఇష్టపెట్టు, నువ్వే గెలిచినావులే. నీకే షాకెట్. మా ఇష్టపెట్టు, ఆగు. మళ్ళా మళ్ళా షాకెట్ నీకే ఇస్తుంది. ఓకే, అక్కకి గీయ కానీ కొనుక్కొచ్చినాక నీకే. ఇప్పుడు ఏడ తెచ్చినా తేలే, తెచ్చినాక ఇస్తా మళ్ళా. అదేంటిదిరా బాలా? ఆహా. ఏమైంది? ఐస్ గడ్డ ఛీ, లే. ఏ పడతాయి నోట్లో పెట్టుకుంటున్నా. అది ఏంటిది? అది ఉప్పు, అది ఐస్ గడ్డ కాదు, ఉప్పు. అది మిరపకాయలలో ఎత్తది.
నేను దొంగని.
దొంగ అయితే గటు ఆ బండి వస్తాను జరుగు.
లేదు.
ఏయ్, గవి తాగుతావా?
పరా నిమ్మి. బలం వచ్చింది నిమ్మికి. నీ బలం చూపిరా నిమ్మి. వావ్ మమ్మీ, నీ బలం చూపిరా. నన్ను ఎందుకు కొడతాను నీ బలం చూపివంటే? అమ్మో, ఎంత బలమో.
ఇంక ఒర్రకు, పిచ్చి పిచ్చిగా ఒర్రద్దు, మంచిగా ఆడుకోవాలి కానీ.
నిన్ను నరికి పాడేస్తా.
ఇక చాలు ఇక, మీ లొల్లి చాలు ఇక, మీ అల్లరి చాలు.
అలా చాలు. కొడితే అక్కడ పడాలి.
ఎవరు?
నువ్వే.
నువ్వు నన్ను కొడతావా? దా ఒకసారి చూ. నిన్ను విలువలే, నువ్వు నిన్ను విలువలే. అరే అరే కొట్టకుర్రా, నిన్ను విలువలేదు. అరే అరే ఆగురే. అరే నేను నిన్ను విలువలే, నువ్వు నన్ను ఎందుకు కొడతాను? ఇది చాలు ఇక కొట్ట. Sorry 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 sorry.
మా పైసలు ఇయ్యి.
ఇత్తా, సారీ.
నాకు ఇయ్యి.
ఇత్తా ఇత్తా, సారీ అని చెప్పిన. లేవు అందులో జేబులో లేవు. మీ ఆపుర్రి ఇక, నన్ను కొట్టకుర్రి. ఇక మీ ఆట మీరు ఆడుకోర్రి, ఓకేనా? ఇక బాయ్ చెప్పుర్రి, బాయ్ చెప్పుర్రి. ఇంకా గిట్లా.
మా ఇంటికి పోతాం.
బాయ్.
బాయ్. మా ఇంటికి పోతాం.
Okay, bye.